Audio Jungle. Audio Jungle.
Hello అందరికీ, welcome back to my channel KANULAKU VINDU. ఈ వీడియో అయితే ఖచ్చితంగా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, చాలా బాగుంటుంది. మీకు నిజంగా వెనిస్ చూస్తున్నామా అన్నట్టు అనిపిస్తుంది. వెనిస్ ఇటలీలో కదా ఉంది, మరి ఫ్రాన్స్లో వెనిస్ అంటున్నానేంటా అని చూస్తున్నారా? అదేనండి మన బ్యూటిఫుల్ సిటీ colmar. దీన్నే లిటిల్ వెనిస్ అని అంటాము. ముందుగా మనం సిటీ వ్యూ చూసేద్దాము. ఇక్కడ చూసారా జ్యువెలరీ షాప్, వీళ్ళు వాడే నగలివి. ఇది చూసారా, ఇది ఒక సువీనియర్ షాప్ అండి. మనం ఇక్కడి నుంచి గుర్తుగా ఈ సిటీకి వచ్చాము అని కొనుక్కొని తీసుకువెళ్ళొచ్చు. ఈ బిల్డింగ్స్ అన్నీ చూసారా, ఏదో పురాతన కాలంలో ఉన్నట్టున్నాయి. నాకైతే ఈ షాప్లోకి వెళ్ళాలనిపించింది, కానీ వచ్చిన రోజే ఎందుకులే, లాస్ట్ డే వచ్చేటప్పుడు కొనుక్కుందామని ఊరుకున్నాను. ఈ బొమ్మలు అవి చూసి మా చిన్నోడైతే ఈ షాప్ను వదిలి రాలేదు. ఇక్కడ చూసారా, ఈ రోడ్డంతా అటు ఇటు ఓపెన్ రెస్టారెంట్స్ అండి అవి. ఇక్కడ సమ్మర్ అయితే ఎవరు లోపల కూర్చోవటానికి ప్రిఫర్ చెయ్యరు. అందరూ ఇలా బయట కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఫుడ్ ఎంజాయ్ చేస్తారు. చాలా హ్యాపీగా ఉంటుంది వాళ్ళకి ఇది, చాలా ఎంజాయ్ చేస్తారు కూడా. ఇక్కడే అలా వీళ్ళు చాలా టైం స్పెండ్ చేస్తారు. మనం చూస్తున్నాం కదా, అసలు ఎక్కడా ఖాళీ లేదు. ఏదైనా డ్రింక్ లేదా తినటానికి ఆర్డర్ చేసుకొని కబుర్లు చెప్పుకుంటూ అలా చాలాసేపు కూర్చుంటారు. సమ్మర్లో ఇలా కూర్చోవటాన్ని వీళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇదేనండి ఈ కోల్మార్ని లిటిల్ వెనిస్ అని ఎందుకు అంటామంటే ఈ కెనాల్ వల్లే. చాలా బాగుంటుంది ఈ కెనాల్. ఈ కెనాల్లో బోట్ రైడ్ కూడా ఉంటుంది. మనం చూస్తున్న ఆ లైన్ అంతా ఆ బోట్ రైడ్ కోసం వెయిట్ చేస్తున్నదే. రోడ్డు చాలా చిన్నదే ఉంది, చిన్న బ్రిడ్జ్. అటు సైడ్ ఏమో కెనాల్ని చూస్తూ కొంతమంది, ఇటు సైడ్ బోట్ రైడ్ కోసం కొంతమంది, అలా ఈ ప్లేస్ అంతా జనాలతో నిండిపోయింది. ఇక్కడ ఇన్ని లాక్స్ ఉన్నాయంటా అని చూస్తున్నారా? అవి విష్ లాక్స్. ఎవరైనా వాళ్ళ మనసులో విష్ చెప్పుకొని ఆ లాక్ వేసి ఆ కీని ఆ వాటర్లో పడేస్తారు. అలా చేస్తే ఆ విష్ ఫుల్ఫిల్ అవుతుందని ఇక్కడ వాళ్ళ నమ్మకం. చాలామంది చాలా విషెస్ చెప్పుకొని అక్కడ లాక్స్ వేసినట్టున్నారు. నాకు కూడా ఒక విష్ చెప్పుకోవాలనిపించింది. సరే బోట్ రైడ్కి వెళ్ళొచ్చాక చెప్పుకుందామని ఊరుకున్నాను. ఇక్కడ చూస్తున్నారా, కెనాల్కి అటు ఇటు రెస్టారెంట్స్, కలర్ఫుల్ హౌసెస్ ఎంత బాగున్నాయో కదా.
ఆఫ్టర్‌నూన్ టూ ఓ క్లాక్ నుండి ఈవినింగ్ ఫైవ్ థర్టీ వరకే ఈ బోట్ రైడ్ ఉంటుందంట. ఆఫ్టర్ ఫైవ్ థర్టీ ఇక బోట్ రైడ్ స్టాప్ చేసేస్తారంట. అమ్మో! ఆలోపే మేము బోట్ రైడ్కి వెళ్ళొచ్చేద్దామని ఫిక్స్ అయిపోయాము. అలా అయితే లైన్లో నిల్చోవాలి కదా, ఇక అక్కడ మాట్లాడుకుందాము రండి. ఆల్మోస్ట్ వన్ అవర్ పైనే లైన్లో నించున్నాము. ఒక బోట్ రావటం, ఒక ఎయిట్ టు టెన్ పీపుల్ని ఎక్కించుకోవటం, మ అది వెళ్ళడం, మళ్ళా దాని వెనకే వేరే బోట్ ఎయిట్ టు టెన్ పీపుల్ని ఎక్కించుకోవటం, వెళ్ళటం. అలా కొన్ని బోట్స్ ఒకదాని వెనక ఒకటి వస్తూ ఉన్నాయి. వెయిట్ చేయాల్సిన వాళ్ళు వెయిట్ చేస్తూనే ఉన్నారు. ఆ బోట్స్ అన్నీ ఫిల్ అయిపోయాక మరికొంచెం సేపు ఆగి అవి ట్రిప్ అయిపోయాక మళ్ళీ వస్తాయి. అప్పటి వరకు వెయిట్ చేసేవాళ్ళు వెయిట్ చేస్తున్నారు. ఆ బ్లూ అంబ్రెల్లా కనిపిస్తుంది కదా, అక్కడుంది లైన్. అక్కడి నుంచి ఈ రోడ్డు వరకు ఉంది. ఇక్కడ మనకి కనిపిస్తున్నట్టు అలా ఒకదాని వెనక ఒకటి బోట్స్ వస్తూనే ఉన్నాయి. చూసారా, ఒక చిన్న పిల్లాడు తను కూడా బోట్ రైడింగ్ చేస్తున్నాడు. యూరప్లో థర్టీన్ ఇయర్స్ తర్వాత పార్ట్ టైం చేసుకోవచ్చు. స్కూల్స్ హాలిడేస్ ఉన్నప్పుడు లేదా ఫ్రీ టైం ఉన్నప్పుడు అలా. ఈ బోట్ రైడ్కి టికెట్స్ కూడా ఉన్నాయి. యూరప్లో ఏంటంటే ఒక్కొక్క కంట్రీకి వేరువేరు కరెన్సీలు ఉంటాయి. మనం ఏ కంట్రీకి వెళ్తున్నామో ఆ కరెన్సీని కొంచెం క్యారీ చేస్తే మంచిది. లేదంటే యూరోస్ అయినా క్యారీ చేయాలి. యూరోస్ అయితే కొంచెం యూరప్లో కామన్ కరెన్సీ, అక్కడక్కడ వాడతారు. అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, వీళ్ళంతా ఆ బోట్ రైడ్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళే. చాలాసేపు వెయిట్ చేసాము. అక్కడ మనం చూస్తున్నట్టుగా కొంతమంది ఒక ఎయిట్ టు టెన్ పీపుల్ బోట్లో ఎక్కటం, ఆ బోటు వెళ్ళటం, మళ్ళీ దాని వెనక వేరే బోట్ రావటం, మళ్ళీ ఒక ఎయిట్ పీపుల్ని ఎక్కించటం, ఇలా ప్రాసెస్ జరుగుతుంది. ఇక్కడ మనకి కనిపిస్తున్న బ్లూ అంబ్రెల్లా దగ్గరే టికెట్ తీసుకుంటున్నాము. ఆ లోపలికి చూసారా, చిన్న స్ట్రీట్ ఉంది. ఆ స్ట్రీట్లో నుంచి ఒక ట్రైన్ రావడం గమనించారా? అది టాయ్ ట్రైన్ లాగా ఉంది కదా, అది సిటీ టూర్ చూపిస్తుంది. ఈ ట్రైన్ కూడా మనం టికెట్ తీసుకొని ఎక్కాలి. ఒక హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్ టైం ఉంటుంది. ఆ టైంలో మొత్తం సిటీ అంతా తిప్పి చూపిస్తుంది. చాలా బాగుంటుంది రైడ్. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ట్రైన్ కూడా చూడటానికి చాలా అందంగా ఉంది కదా. చూడండి, పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా ఎక్కి ఎంజాయ్ చేస్తున్నారు. అమ్మో, ఇవన్నీ చూస్తూ మనం లైన్ మిస్ అయిపోతామేమో. రండి లైన్లో నిల్చుందాం, లేదంటే బోట్ రైడ్ మిస్ అవుతాం. ఆ బోట్ రైడ్స్ చూస్తుంటే భలే సరదాగా అనిపిస్తుంది. మా టర్న్ ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తున్నాము. ఒక బోట్ ట్రిప్కి రెడీ అయ్యి స్టార్ట్ అవుతుంటే ఒక బోట్ ట్రిప్ పూర్తి చేసుకొని వచ్చేస్తుంది.
ఆల్మోస్ట్ మేము ట్రిప్‌కి రెడీగా ఉన్నాము. ఈ బోట్‌లో ఉన్న వాళ్ళు దిగ్గానే మా ముందు ఒక ఎయిట్ పీపుల్ ఉన్నారు. వాళ్ళు ఎక్కగానే మా గ్రూప్ ఎక్కుతాము. ఇక్కడ ఈ బోట్లలో ఇంతే కౌంట్ ఎక్కాలి అని ఏమీ లేదు. మన గ్రూప్ సెపరేట్‌గా కావాలి అనుకుంటే మనం సెపరేట్‌గా వెళ్ళొచ్చు. హమ్మయ్య! మా ముందు వాళ్ళు ఎక్కేశారు. ఇక మాది నెక్స్ట్ టర్న్. మా బోట్ కోసం వెయిట్ చేస్తున్నాము. చూసారా, సీటింగ్ బోట్లో ఇలా ఉంది. ఒక ఫోర్ సీట్స్ వరకు ఉన్నాయి. ఒక్కొక్క సీట్లో ఇద్దరిద్దరు కూర్చోవచ్చు. ఇక మన బోట్ రైడ్ స్టార్ట్ అవుతుంది. రండి. చూస్తున్నారా, అటు ఇటు రంగురంగుల ఇళ్లతో కలకల్లాడిపోతుంది. అమ్మో! ఆ బ్రిడ్జ్ చూస్తే భయమేస్తుంది. అంత కిందకుందేంటి అనుకున్నాము. ఏం చేయాలి అనుకుంటే ఆ బ్రిడ్జ్ తలకి తగలకుండా కిందకి వంగాలి అన్నారు. ఆ టైంలో పిల్లలు ఎక్కడ నించుంటారా అని భయమేసింది. కానీ జాగ్రత్తగానే ఉన్నారు పిల్లలు కూడా. ఇప్పుడు ఆ బ్రిడ్జ్ కింద నుంచి బోటు వెళ్తుంది. చూడండి ఎలా వెళ్తుందో. అమ్మో! నాకైతే చాలా భయమేసింది తలకి తగులుతుందేమో అని. అందరం కిందకి బెండయ్యాము. ఈలోపు అలా బోట్ బ్రిడ్జ్ కింద నుంచి వెళ్ళిపోయింది. చాలా ఎక్సైటింగ్గా అనిపించింది. పిల్లలు కూడా భలే కూర్చున్నారు తగలకుండా. హమ్మయ్యా! వచ్చేసాం. ఇక్కడ కెనాల్కి అటు ఇటు చూస్తున్నారా? కలర్ఫుల్ హౌసెస్, రెస్టారెంట్స్ చాలా అందంగానే కనిపించాయి. చూడటానికి నా రెండు కళ్ళు అయితే సరిపోలేదు. అందుకే మీ కళ్ళతో కూడా చూడండి. మీ కళ్ళకు తప్పకుండా విందవుతుంది. యాక్చువల్గా వెనిస్లో కూడా ఇలానే కెనాల్స్, అటు ఇటు కలర్ఫుల్ హౌసెస్, రెస్టారెంట్స్తో నిండిపోతుంది. అందుకే దీన్ని కూడా వెనిస్ అని అంటున్నాము. కాకపోతే ఇది చిన్న కెనాల్ ఉంది, అందుకే లిటిల్ వెనిస్. కొంచెం సేపు అయితే ఆ బోట్ రైడ్ అలాగే చూసేయండి. చాలా బాగుంటుంది వ్యూ. అలా మనకి ఎదురుగా వేరే బోట్ వెళ్తుంది. ట్రిప్ కంప్లీట్ చేసుకొని వస్తున్నారు వాళ్ళు. అయితే మనకి ఈ బోట్ రైడ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇలానే వ్యూ అంతా చాలా బాగుంది. నాకైతే భలే సరదాగా అనిపించింది. పిల్లలు కూడా అస్సలు అల్లరి చేయకుండా అలా చూస్తూ ఉన్నారు, ఎంత బాగున్నాయో అని. ఇక మనం ముందుకు వెళ్తే ఆ ఇల్లు కంప్లీట్ అయిపోయాక వచ్చే వ్యూ చూడండి, ఫారెస్ట్ వ్యూ. ఒక్కసారిగా అమెజాన్ ఫారెస్ట్ లోపలికి వచ్చేసామా అన్నట్టు అనిపించింది. అక్కడ ఒక పది నిమిషాలు ఉంచితే బావుండు అని అనిపించింది.
ఇదే బోట్ రైడ్కి ఎండ్ పాయింట్. అయితే ఇందుకే అనుకుంటా ఈవినింగ్ ఫైవ్ థర్టీ వరకే బోట్ రైడ్ అలౌ చేస్తున్నారు. తర్వాత స్టాప్ చేసేస్తున్నారు. ఇక్కడ కొంచెం చీకటి పడిపోతుందనేమో. ఒక్కసారిగా ప్రకృతి ఒడిలోకి వచ్చేసామా అన్నంత హాయిగా అనిపించింది. అటు ఇటు దట్టమైన అడవుల్లా కనిపించాయి. ఈ ప్లేస్ కోసమే మళ్ళీ సెకండ్ టైం కూడా బోట్ రైడ్కి రావాలనిపించింది. అంత బాగా నచ్చేసింది మాకు ఈ ప్లేస్. ఎలా అయితేనేమి మంచి ప్లేస్ చూసాం కదా. మీకు కూడా ఈ ప్లేస్ చూడగానే ఒక్కసారిగా హాయిగా అనిపించుంటుంది కదా. అలా మళ్ళీ వెనక్కి వచ్చేస్తుంటే చాలా బాధేసింది. కొంచెం సేపు ఇక్కడే ఉంచొచ్చు కదా అని అనిపించింది. ఏం చేస్తాం, అందరూ అలానే అనుకుని ఉండుంటారేమో. ఇక్కడ బ్రిడ్జ్ వస్తుంది చూసారా? ఇది కొంచెం ఎత్తుగానే అనిపిస్తుంది. ఇక్కడ బెండ్ అవ్వక్కర్లేదు. మళ్ళీ బ్రిడ్జ్ క్రాస్ చేయగానే మన ఊరు వచ్చేసింది. అదేనండి Colmar సిటీ వ్యూ. ఇక మన రైడ్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోతుంది. మన బోట్ మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది. అయితే ఈ బోట్ రైడ్ కోసం మేము almost one and half hour wait చేస్తే థర్టీ మినిట్సే చూపించాడని అనుకున్నాము. మళ్ళీ వెనక్కి రావాలంటే బాధేసింది. ఆ హౌసెస్ అన్నీ చూసారా? అన్నీ వుడెన్ హౌసెసే. ఆల్మోస్ట్ ఈ కెనాల్ చివరి వరకు రెస్టారెంట్స్ అటు ఇటు అరేంజ్ చేశారు. జనాలు ఈ బోట్ రైడ్స్ని చూస్తూ ఫుడ్ ఎంజాయ్ చేస్తారనేమో. ఇక్కడ మనం ఎలా అయితే చూస్తున్నామో వెనిస్ ఆల్మోస్ట్ అలానే ఉంటుంది. ఈ ప్లేస్ వెనిస్కి ఏమాత్రం తీసిపోదని అనిపించింది. మేము పిల్లలు ఈ బోట్ రైడ్ని చాలా బాగా ఎంజాయ్ చేశాము. మీకు కూడా చూడటానికి బాగా అనిపించిందని అనుకుంటున్నాను. అయితే ఇది కోల్మార్లో కెనాల్ వ్యూ అండి. ఇక నా నెక్స్ట్ వీడియోలో Colmar సిటీ వ్యూ కూడా చూపిస్తాను. చాలా అందంగా ఉంది సిటీ. మీరు మిస్ అవ్వకుండా తప్పకుండా చూడండి. మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. దగ్గరుండి మీ కళ్ళతో చూస్తున్నారేమో అనిపిస్తుంది. అయితే ఈ boat ride almost thirty minutes జరిగింది. అయితే మీకు ఈ బోట్ రైడ్ నుంచి సిటీ వ్యూ నచ్చిందా లేదా ఫారెస్ట్ వ్యూ నచ్చిందా కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe అండి. Thank you for watching my video.